అత్యాధునిక పరికరాలతో, నూతన సాంకేతిక వైద్య సదుపాయంతో మన yadadri bhongir జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మునుపెన్నడూ లేని విధంగా న్యూరో వైద్య సేవలు అందించటానికి మీ ముందుకొచ్చింది మీ ఆదిత్య న్యూరో హాస్పిటల్. విస్తృత శ్రేణి డయాగ్నోస్టిక్ వైద్య సేవలు, ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ వైద్య సదుపాయం. Doctor S Phanindra Babu, D N B neurology, KIMS hospital, Secunderabad. Full time neuro physician గారి సారథ్యంలో మా హాస్పిటల్ నందు తలనొప్పి, పార్శ్వపు నొప్పి, మెడ నొప్పి, ఫిట్స్, నరాల బలహీనత, తిమ్ముర్లు, జ్ఞాపక శక్తి తగ్గడం, బ్రెయిన్ ట్యూమర్, పక్షవాతం, వెన్నుపూస సమస్యలు, డిస్క్ సమస్యలు, పిల్లల్లో వచ్చే ఫిట్స్, పిల్లలకు మాటలు రాకపోవటం, మూతి వంకర, నిద్రలేమి, మతిమరుపు మరియు అన్ని రకాల మెదడు, వెన్నుముక, నరాల సమస్యలకు ప్రతిరోజు న్యూరో ఫిజిషియన్ గారిచే అత్యంత నాణ్యమైన వైద్య సేవలు అందించబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల లోపు మా హాస్పిటల్ ను సంప్రదించినట్లయితే రక్తపు గడ్డ కరుగుటకు మా వద్ద ప్రత్యేకమైన సోది వైద్యం ఇవ్వబడును. అత్యాధునిక న్యూరాలజీ ల్యాబ్ కలదు. అత్యాధునిక ఫిజియోథెరపీ మరియు న్యూరో రీహాబిలిటేషన్ సౌకర్యం కలదు. నిపుణులచే బెడ్ సైడ్ మానిటరింగ్ కలదు. సంప్రదించండి Aditya neuro hospital, government hospital దగ్గర, Hyderabad road, Bhuvanagiri. Cell double nine one two one nine double five three eight.
Janata T V news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జరగబోయే జనజాతర భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని తుంగతుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు సామలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తుంగతుర్తి నియోజకవర్గం నుండి ఇరవై వేల మందికి పైగా అత్యధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేస్తామని క్యాంపు ఆఫీసులో నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు.
హైదరాబాద్ తుక్కుగూడ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ జనజాతర సభ జరగబోతుంది. కాంగ్రెస్ పార్టీకి వాస్తుబలం, అండబలం, కొండబలం, తుక్కుగూడ బలం. అందుకోసమనే మొన్న అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలు కూడా అక్కడ నుండి ప్రారంభించడం జరిగింది. అదే కలిసి వచ్చింది కాబట్టి రేపు ఆరు తారీఖు నాడు తుక్కుగూడ బహిరంగ సభకు లక్షలాదిగా జనం కదలవస్తే ప్రయత్నం ఉంది. తుంగతుర్తి నుంచి, తుంగతుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి మినిమం ఇరవై వేల మందిని, ఇరవై ఐదు వేల మందిని కదిలిస్తారని మా సంకల్పం ఉంది. కనుక ఈ సభను జయప్రదం చేయాలని, ఈ సభలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని నేను మా తుంగతుర్తి కార్యకర్తలకు, ఉద్యమకారులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను దళితులందరూ కూడా దండుగట్టి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని, దండిగా ఉండాలని నేను దళితులందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను. నేను ఇన్నాళ్ళు కాపాడింది, ఇల్లు కట్టించింది, భూములు ఇచ్చింది, అన్ని ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి హరిజన గిరిజనులందరూ కూడా అండగా ఉండాలని మనం చేస్తా ఉన్నాను నేను. కనుక ఈ సందర్భంగా తెలంగాణలో bjp పార్టీ అనేది, bjp పార్టీకి ఇక్కడ ఆనవాలు కూడా లేదు. ఉన్న బీఆర్ఎస్ పార్టీ సంచి చదువుకుందిగా ఈ ప్రాంతంలో ఉండే అవకాశం కూడా పార్టీకి లేదు. ప్రజల పార్టీ తిరస్కరించడం జరిగింది. ప్రజలకు దూరమైన పార్టీ, ప్రజలు తిరస్కరించిన పార్టీ, ప్రజా వ్యతిరేక పార్టీ. కాబట్టి పది సంవత్సరాలు కేసీఆర్ మాటలు నమ్మి ఓట్లేసిరు. కానీ కేసీఆర్ కాదు కదా, కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ పార్టీ చిల్లం కొల్లమైంది. ఆ పార్టీ రక్షించిన దేవుడు కూడా దాన్ని రక్షించలేడు కూడా మనం చేస్తున్నాను నేను. అందుకోసమని ఇక్కడ ఈ parliament, Bhuvanagiri parliament Congress party అభ్యర్థిగా, భువనగిరి పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈ ప్రాంత బిడ్డ, తుంగతుర్తి పోరాటాల గడ్డ మీద పుట్టిన బిడ్డ కనుక చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని దాదాపు ఐదు లక్షల మెజార్టీతో గెలిపించడానికి ఈ భువనగిరి పార్లమెంటు ప్రజానికం కాంగ్రెస్ నాయకత్వం బ్రహ్మాండంగా ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాను నేను. అదే క్రమంలో రేపు జరగబోయే ఆరు తారీఖు నాడు జరగబోయే ఈ జనజాతర సభకు లక్షలాదిగా కదలి వస్తారని కూడా సందర్భంగా చేస్తున్నాను. Thank you.